శ్రీమద్ ఆండాళ దివ్య తిరువడిగలే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. మీ అందరికీ ఇవాళ చాలా అద్భుతమైన కొత్త విషయం ఏమిటంటే, ఒక కొత్త కాన్సెప్ట్తో రామాయణాన్ని పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి కోసం ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఈ యొక్క ఎపిసోడ్కి పేరు వచ్చేసి వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా అని చెప్పడం జరిగింది. అంటే మీరందరూ మీ మనసును పెట్టి ధ్యానం లగ్నం చేసి ఈ యొక్క రామాయణాన్ని నేను చెప్పే విధానంలో విని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, ముందుగా మనం రామాయణాన్ని రచించింది వాల్మీకి మహర్షి అని అందరికీ తెలుసు. వాల్మీకి అంత గొప్ప మహర్షి అయ్యి రామాయణం రాసి అంత గొప్పవాడు అవ్వడానికి కారణం కేవలం రామనామం అనేటువంటి బలమైనటువంటి ఆ యొక్క మంత్రాన్ని, రామ మంత్రాన్ని జపించడం వల్ల ఆయనకి అంత జ్ఞానం వచ్చింది. ఆయన గొప్ప ఋషి అయ్యాడు. గతంలో ఆయన ఒక పెద్ద దారి దోపిడీ చేసేవాడు, అనేక అఘాయిత్యాలు చేశాడు, అనేక ఆయన తప్పులు చేశాడు. అటువంటి అతను ఒక దొంగ ఈరోజు మనకు వాల్మీకి మహర్షిగా పేరు కీర్తించబడుతున్నాడు. ఆయన రాసినటువంటి రామాయణాన్ని వాల్మీకి రామాయణం అంటాం. అది అందరిళ్ళలో ఆ పుస్తకం, ఆ యొక్క గ్రంథం ఉండాలి. రామాయణాన్ని అందరూ కూడా రోజు ఎంతో కొంత వినటం అనేది మంచిది. అందుకే రోజుకు ఒక 10 నిమిషాలు మీకు ఈ యొక్క రామాయణ గాథని వినిపించడానికి కోసం నా చిన్న ప్రయత్నం. సువిశాలమైనటువంటి గొప్ప రాజ్యం అయోధ్య. భారతదేశంలో, భారతదేశానికి సరైనటువంటి మధ్యస్థానంలో, అంటే ఇప్పుడు బీహార్ అంటాం, యూపీ బీహార్ అవన్నీ కూడా అక్కడ మనకి కేంద్ర స్థానటువంటి భారతదేశానికి అయోధ్య రాజ్యం ఉండేది. ఆ అయోధ్య రాజ్యాన్ని దశరథుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తుండేవాడు. దశరథుడికి ఆ పేరు రావటానికి కారణం ఏమిటి అంటే దశ దిశల తన యొక్క రథాన్ని నడపగలిగేవాడు అని అర్థం. దశరథుడు ఎంతటి బలశాలి అంటే యుద్ధంలో దేవతలకు కూడా ఆయన సహాయం చేసినటువంటి విషయం మనకు చాలా మందికి తెలియదు. అటువంటి గొప్ప బలవంతుడు ఈ యొక్క దశరథ మహారాజు. 8 దిశలు అనుకుంటాం, అష్ట దిశలు కాకుండా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, అలాగే ఊర్ధ్వ దిశం, అధో దిశ, ఈ దశల్లో కూడా తన రథాన్ని నడిపి అనేక విజయాలు సాధించి భారతదేశాన్ని సస్యశ్యామలంగా పరిపాలిస్తున్నటువంటి దశరథ మహారాజుకి పాపం సంతానం లేక ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ కూడా ఆయనకి సంతాన యోగం జరగలేదు. ఆయన సంతానం కొరకు చాలా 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 ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఆయనకు ఉన్నటువంటి ముగ్గురు భార్యలలో కౌసల్య, సుమిత్ర, కైకేయి ఈ ముగ్గురు కూడా చక్కటి గుణవంతులు, భర్తని సేవించే వాళ్ళు, ఆదర్శమూర్తులుగా ఉన్నటువంటి ముగ్గురు భార్యలు అన్నమాట. మరి దశరథుడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు కొందరు రైతులు, వ్యవసాయం చేసేవాళ్ళు, అడవిలో నివసించే వాళ్ళు వచ్చి దశరథ మహారాజుకి తమ యొక్క ఒక విన్నపాన్ని చెప్పుకోవడానికి కోసం వస్తే ద్వారపాలకులు ఆ విషయాన్ని దశరథ మహారాజుకు చెప్పి, కొందరు మీతో వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో అది చెప్పడానికి వస్తున్నారు, వాళ్ళ కష్టాలు వినడానికి మీరు వింటారా ఇప్పుడు అంటే తప్పకుండా వింటాను, వాళ్ళని లోపలికి పంపించండి అంటే సభ మధ్యలో వాళ్ళందరూ కూడా, మహారాజా అనేక రోజులుగా అడవిలో మృగాలు పెచ్చిరిల్లిపోయాయి, వ్యవసాయాన్ని పాడు చేస్తున్నాయి, మనుషుల్ని చంపేస్తున్నాయి, పిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోతున్నాయి, చాలా ప్రమాదకరంగా తయారైపోయింది అడవులన్నీ కూడాను. మరి మీరు వచ్చి కాస్త జంతు సంహారం చేస్తే, లేదా జంతువులను మీరు బంధించి దాన్ని దూరంగా వేరే చోటికి పంపించినా కూడా సరే, మేమంతా కూడా హాయిగా ఉండడానికి అవకాశం ఉంటుంది, చక్కగా మేము పాడి పంటలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని రైతులందరూ కూడా జంతువుల చేత ఎవరైతే పీడింపబడుతున్నారో, ముఖ్యంగా ఏనుగులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయట. ఏనుగులకు బాగా మదమెక్కినప్పుడు అవి పంటలు, పొలాలు, చెట్లు, గిట్లు అన్నీ కూడా క్షణాలలో నాశనం చేసేస్తాయన్నమాట. ఏనుగులకు అంత శక్తి ఉంటుంది, అవి గుంపులుగా వస్తాయి, ఒకటి రెండు రావన్నమాట. అటువంటి భయానకమైన పరిస్థితిలో వీళ్ళందరూ వచ్చి రాజుగారిని విన్నవించుకుంటే దశరథుడు వాళ్ళ యొక్క బాధని అర్థం చేసుకొని, నేను త్వరలో మీకు మీ ఊళ్ళకు వచ్చి అడవుల్లో ఉన్నటువంటి జంతువుల్ని వేటాడతానని చెప్పి మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం త్వరలోనే ఆయన పగడ్బందీగా మంది మార్బలంతో సైనికులందరినీ కూడా కూడగట్టుకొని చక్కగా అడవిలోకి వేట కోసం వెళ్ళారు. ఆయన దగ్గర ఒక అద్భుతమైనటువంటి విద్య ఉంది. అదేంటంటే కర్ణభేరి అనేటువంటి విద్య. కర్ణభేరి అంటే ఏమిటంటే ఎక్కడి నుంచి శబ్దం వస్తే అక్కడికి తన బాణాన్ని వదలగలడు. చూడకుండానే ఏ జంతువైనా, ఎటువంటి దుర్మార్గులైనా, దుష్టులైనా సరే వాళ్ళ శబ్దం ఉన్న అలికిడి వినంగానే అటువైపు బాణాన్ని వదిలి వాళ్ళని వెంటనే సంహరించగలటువంటి శక్తి ఉన్నటువంటి వాడు దశరథుడు. మరి అటువంటి పరిస్థితిలో ఆయన వేటాడుతూ ఉన్న సమయంలో ఆ అడవిలో శ్రవణుడు అనేటువంటి బాలుడు, అంటే యువకుడు, 16-18 ఏళ్ల పిల్లవాడు, అంధులైనటువంటి తన తల్లిదండ్రులని కావడిలాగా మోసుకుంటూ తల్లిదండ్రుల్ని చక్కగా ఒక బుట్టలో పెట్టి కావడిలాగా మోసుకుంటూ ప్రతి తీర్థయాత్రకి వెళ్తూ ఉంటాడనమాట. తల్లిదండ్రుల యొక్క సేవ మాత్రమే తన యొక్క జీవితానికి పరమార్థం అనుకున్నాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడికి ఇహపరమైన సుఖాలు సంతోషాలు ఎటువంటివి లేవు. పెళ్ళిళ్ళు కానీ పిల్లలు కనడం కానీ ఇలాంటి వ్యవహారాలు ఏమీ పెట్టుకోలే అతని మనసులో. కేవలం తన కన్న తల్లిదండ్రుల యొక్క కోరికను తీర్చటం, వాళ్ళు జీవించి ఉన్నంత వరకు వాళ్ళ సేవ చేయటమే తన యొక్క జీవిత పరమార్థంగా ఆయన ఎంచుకున్నాడు ఆ శ్రవణుడు. ఆ విధంగా శ్రవణ కుమారుడు తన యొక్క వృద్ధ తల్లిదండ్రులని మోసుకుంటూ కావడిలో పెట్టుకొని చక్కగా అడవిలో వాళ్ళని శ్రద్ధ తీర్చుకోవడానికి కూర్చోబెట్టారు. అటువంటి సమయంలో తల్లిదండ్రులు అన్నారు, నాయన దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు తీసుకురా అని అడిగారు. వెంటనే శ్రవణ కుమారుడు, అలాగే తండ్రి ఇప్పుడే తెస్తాను, మీరు అలాగే ఇక్కడే ఉండండి అని చెప్పి జాగ్రత్తలు చెప్పి మరీ కూడా ఆ పిల్లవాడు ఒక దగ్గరలో ఉన్న కొలను ఎక్కడైనా ఉందా అని వెతుకుతూ వెళ్తుంటే దగ్గరలోనే అతనికి మంచి కొలను దొరికింది. తాను మంచినీళ్లు తేయడానికి ఒక పాత్ర తెచ్చుకున్నాడు. ఆ పాత్రలో నీళ్లు నింపుదామని అతను నీళ్ల మధ్యలో దిగి చక్కగా నీళ్ళని నింపుకుంటున్న సమయంలో ఆ శబ్దం, ఆ యొక్క చెంబులో వచ్చిన శబ్దం ఏంటంటే బుడ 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 కానీ బుడుగులాగా శబ్దం వచ్చింది. దూరంగా ఉన్నటువంటి అయోధ్య రాజు దశరథుడు ఇదేదో ఏనుగు నీళ్లు తాగడానికి వచ్చింది, ఇదే అదను అని చెప్పేసి అటువైపు బాణాన్ని ఎక్కుపెట్టి వదిలేశాడు ఆయన. ఆ బాణం నేరుగా వెళ్ళి శ్రవణకుమారుడు యొక్క గుండెలో దిగిపోయింది. శ్రవణకుమారుడు అమ్మా అని గట్టిగా అరిచి పడిపోయాడు. ఆ శబ్దం విన్న వెంటనే దశరథుడికి భయం వేసింది, చేతులు కాళ్ళు వణికాయి. ఇంత కీకారణ్యంలో మనిషి అరుపు ఏమిటి అని చెప్పి అతను వెంటనే ఆ శబ్దం వచ్చిన దిశగా పరిగెత్తాడు. కొంత దూరంలోనే కొలనులో ఒడ్డు దగ్గర ఈదుకుంటూ వచ్చి పడిపోయినటువంటి ఆ శ్రవణకుమారుని చూసి, ఆ బాణం అతని యొక్క గుండెలో దిగింది చూసి, అయ్యో నాయనా ఎవరు నువ్వు అని చెప్పి అతని తలని ఒడిలో పెట్టుకొని ఒక్కసారిగా దుఃఖింపసాగాడు దశరథ మహారాజు. మీరు ఎవరు, ఎందుకు నన్ను ఇలా బాణంతో చంపేశారు, ఇలా బాణం నా మీదకి ఎందుకు వదిలారు అని అడిగితే, నాయనా నీ తప్పేమి లేదు, నీ దోషం ఏమి లేదు నాయనా, ఈ అడవిలో జంతువులు క్రూరమృగాలు తిరుగుతున్నాయని తెలిసి వేటాడడానికి వచ్చినటువంటి ఈ దేశపు రాజుని నా పేరు దశరథుడు అంటాడు అని చెప్పి తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. చేసుకుని నేను ఈ కర్ణభేరి అనే యొక్క విద్య తెలుసు కాబట్టి శబ్దం వచ్చిన చోట ఈ యొక్క బాణాన్ని వదిలాను, నేను ఏనుగు వచ్చేసి అక్కడ నీళ్లలో ఉంది అని అనుకుని భ్రమించాను, తీరా చూస్తే అది నువ్వయ్యావు నాయనా, అయ్యో నేను ఇప్పుడు ఏం చెయ్యను అని చెప్పి విలవిల్లాడిపోయాడు దశరథ మహారాజు.
అప్పుడు అతను జ్ఞాని, పిల్లవాడు మహాజ్ఞాని కాబట్టి వెంటనే సమయాన్ని అర్థం చేసుకొని, రాజా సమయం లేదు, నాకు మరణం దగ్గర అయిపోయింది, నేను ఏ క్షణంలోనైనా నేను మరణిస్తాను, ఈ నీళ్ళని తీసుకెళ్ళి దాహార్తులైనటువంటి మా తల్లిదండ్రులు దగ్గరలోనే ఉన్నారు, వాళ్ళని దాహం తీర్చిన తరువాత నా సంగతి తెలియజేయండి, ఇక సెలవు మహారాజా అని చెప్పి వెంటనే ఆ పిల్లవాడు అతని ఒళ్ళోనే చనిపోవడం జరిగింది. ఆ బాధాకరమైన విషయాన్ని తట్టుకోలేక అయ్యో నా వల్ల ఇంత పెద్ద పాపం జరిగింది అని చెప్పి చాలా మదన పడిపోతూ దశరథ మహారాజు తన యొక్క ఆ కావడి ఆ కుండలో నీళ్లు తీసుకొని వెతుక్కుంటూ వెళ్ళేసరికి అంధులైనటువంటి తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు. వెంటనే అతను వెళ్ళి చప్పుడు చేయకుండా ఆ యొక్క చొమ్ము నీళ్లు తీసుకెళ్ళి మంచి నీళ్లు తీసుకోండి అని చెప్పాడు. వెంటనే వాళ్ళు ఆ చెంబుతో నీళ్లు పోయడానికి దగ్గర వచ్చిన అతని చేతుల్ని పట్టుకొని చేతికున్నటువంటి గొప్ప గొప్ప బంగారు కడియాలు వజ్ర అన్ని పొదిగినటువంటి ఆ యొక్క వస్తువు చూసి, అయ్యా ఈ ఆభరణాలతో ఉన్నవారు నువ్వెవరు? నా కొడుకుకి ఇలాంటి ఆభరణాలు లేవు, చెప్పు ఎవరు నువ్వు అని అంటే, అయ్యా నా పేరు దశరథుడు అంటారు, నేను అయోధ్య రాజ్యానికి రాజుని, నేను మీకు నీళ్లు ఇవ్వడానికి వచ్చాను, దయచేసి మీరు నీళ్లు తాగండి అంటే, ముందు ఒక విషయం చెప్పు, మా పుత్రుడు శ్రవణ కుమారుడు ఎక్కడున్నాడు, అతని విషయం మాకు అర్జెంట్ తొందరగా తెలియాలి అని అడిగితే, చెప్తాను, ముందు దాహంగా ఉన్నారు కాబట్టి నీళ్లు తాగండి అని బతిమలాడాడు. ఒరేయ్ నువ్వు ఏదో చేశావు, ముందుగా నా పుత్రుడి సంగతి చెప్పిన తర్వాత నువ్వు నా మిగతా మాటలు మాట్లాడని గట్టిగా వాళ్ళు అనేసరికి అప్పుడు గత్యంతరం లేక ఇలా కర్ణభేరి ప్రయోగించి ఏనుగు అనుకున్నాను, మీ పుత్రుడయ్యాడు, అతను చనిపోయాడు అని అనేసరికి, హా పుత్రా పుత్రా అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు భీకరంగా అడవి అంతా దద్దరిల్లినట్టు అరిచారన్నమాట. ఆ శబ్దం మారుమోగింది. ఆ టైంలో అప్పుడు దశరథ మహారాజు తను క్షమించమని చెప్పి వేడుకుంటున్నాడు. ఆ సమయంలో తల్లిదండ్రులు ఇద్దరు అన్నారు, గుడ్డి వాళ్ళు అందులు, ఒరే పాపాత్ముడా, ఉన్న ఒక్క పుత్రుడు మా చివరి కంట మాకు నపుత్రో నా గతిర్నాస్తి అని అన్నారయ్యా, ఆ పుత్రుని వల్ల మాకు గతి ఏర్పడుతుంది, ఈ గతి తప్పి మేము మా యొక్క లోకాలకు వెళ్తామని చెప్పి అనుకున్నాం, మోక్షం కోసం ప్రయత్నిస్తున్న మమ్మల్ని, అనేక తీర్థయాత్రలు చేస్తున్నటువంటి మమ్మల్ని ఈ విధంగా ఇంత బాధ పెట్టావు కదా, పుత్రశోకంతో మేమిద్దరం ఇప్పుడు మరణిస్తున్నాము, నువ్వు కూడా పుత్రశోకంతో మరణించుదువుగాక అని శపించి ముందు పెద్ద ఆయన తండ్రి చనిపోగానే వెంటనే తల్లి కూడా అలాగే పడిపోయింది. ఈ ఇద్దరు మరణించిన తర్వాత ఒక్కసారిగా దశరథ మహారాజుకి పరిస్థితి అర్థం కాల. తన వల్ల ఒక కుమారుడు శ్రవణ కుమారుడు మరణించడం ఏమిటి, వెంటనే అతని తల్లిదండ్రులు కూడా మరణించడం ఏమిటి, దీనికి నేను కారణం అవడం ఏమిటి అని చాలా చింతిస్తూ దుఃఖిస్తూ అలాగే ఉండిపోయాడు. చివరికి తప్పదు కదా, లేచాడు, తన అశ్వాన్ని ఎక్కాడు, తన యొక్క నగరానికి బయలుదేరాడు. దారి మధ్యలో అతనికి ఒక తమాషగా ఒక విచిత్రమైన విషయం అర్థమైంది. నేను చేసిన మహాపాపానికి నాకు శాపం వచ్చిందా, లేదా ఏదో ముక్కోటి దేవులు నాకు ఏమైనా వరం ఇచ్చారా? ఏమిటంటే సంతానమే లేని నేను పుత్రశోకంతో ఎలా మరణిస్తాను?
ఇది మంచిగా చెడుకు జరిగిందా అని చెప్పి చాలా ఆశ్చర్యపోతూ బాధపడిపోతూ, తనకు సంతానం ఉంది, ఆ సంతానం వల్ల తాను తన పుత్రుల ఆ అంధుల తల్లిదండ్రులు ఎలాగైతే పుత్రాపుత్రాన్ని శోకిస్తూ మరణించారో నేను కూడా ఆ విధంగానే మరణిస్తానా, అయితే నాకు పుత్ర వాత్సల్యం పుత్ర భాగ్యం ఉందన్నమాట అనుకున్నాడు. ఆ విషయాన్ని తన యొక్క గురువులైనటువంటి వశిష్ఠ మహామునికి మిగతా అందరి పండితులకి సభలో విన్నవించుకున్నాడు. తను పడ్డ బాధని అందరికీ చెప్పాడు. అందరూ కూడా అయోధ్య రాజుని దశరథుని ఓదార్చారు. మన చేతిలో ఏమీ లేదు ప్రభు, అలా జరగాలని రాసి ఉంది. ఇందులో ముఖ్యంగా మనకు అర్థమైంది ఏంటంటే సంతానమే లేని మీకు సంతానం ఉంది అని చెప్పేసి ఆ దంపతులు చెప్పడం జరిగింది. కాబట్టి మనం సంతానం ఏ విధంగా జరుగుతుందనేది ముందుగా ఆలోచిద్దామని చెప్పి ఋషులు మునులు వేద పండితులందరూ కూర్చొని అయోధ్య నగరంలో సభలో చర్చించిన తర్వాత వాళ్ళందరూ కూడా పుత్రకామేష్టి యాగం చేయడం వల్ల చక్కటి సంతానం కలుగుతుందని చెప్పేసి రాజుగారికి చెప్పటం, వశిష్ఠ మహాముని ఆధ్వర్యంలో పెద్ద మునులు ఋషులందరూ కూర్చొని చక్కగా యాగానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి బ్రహ్మాండంగా ఏ చిన్న తప్పిదం లేకుండా శాస్త్రోక్తంగా వేద పండితుల చేత వశిష్ఠ మహాముని యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గురు భార్యలను కూర్చోబెట్టుకొని కౌసల్య, సుమిత్ర, కైకేయితో సహా దశరథుడు ఆ యజ్ఞాన్ని బ్రహ్మాండంగా నిర్వర్తించాడు. యజ్ఞం అయ్యింది. అయిపోయిన తర్వాత యజ్ఞమంతా అందులో ఉన్నటువంటి హవిస్సులు గ్రహించినటువంటి దేవతలు తృప్తి పొందిన తర్వాత యజ్ఞ పురుషుడు వచ్చాడు. వచ్చి, మహారాజా, నీ యజ్ఞానికి నీ యొక్క యాగానికి మేము సంతోషించాం, నువ్వు కోరుకున్నట్టుగానే ఇదిగో ఈ పాయసం తీసుకో, ఈ పాయసాన్ని నీ భార్యల చేత తాగించు, వాళ్ళు సంతానవంతులవుతారని చెప్పాడు. చాలా సంతోషించి దశరథ మహారాజు ఆ యొక్క పాత్రని తీసుకున్నాడు. ఆ పాత్రని కౌసల్య చేతికిచ్చి మీరు ముగ్గురు కూడా పంచుకోండమ్మా అన్నాడు. ఈ విధంగా యజ్ఞమంతా జరిగిపోయింది, ప్రసాదం లభించింది. ఆ పాయసాన్ని చక్కగా తీసుకెళ్ళి కౌసల్య రెండు భాగాలుగా చేసి కైకేయికి, రామాయణంలో అత్యంత గొప్ప సంఘటన ఏంటంటే కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్య విషయంలో కూడా కౌసల్య చాలా సాత్వికురాలు. ఎంత సాత్వికురాలంటే ఆమెతో అలాగే తనను ఫాలో చేసేటువంటిది సుమిత్ర అన్నమాట. అక్క ఏ విధంగా ఉంటే సుమిత్ర కూడా తన అక్కని అంటే పెద్ద భార్యని ఈ రెండవ భార్య అనుకరించేది పద్ధతులన్నీ కూడా. కానీ మూడవ భార్య కైకేయి చాలా ఘటికురాలు, ఆమె చాలా తెలివైనది, బలశాలి, ధీరురాలు, భయం అంటే ఏమిటో తెలియని స్త్రీ అన్నమాట. ఆమెని వివాహం చేసుకున్నప్పుడు దశరథ మహారాజు ఒక యుద్ధానికి కైకేయిని కూడా తీసుకొని వెళ్లాల్సి వస్తుంది. ఆ యుద్ధంలో దశరథుడు తన యొక్క బలాన్ని సరిపోక గాయానికి లోనయ్యి పడిపోతే కైకేయి ఆ యుద్ధం చేసి ఆ యుద్ధంలో విజయాన్ని సాధించి దశరథుణ్ణి కాపాడినప్పుడు దశరథుడు కైకేయికి చెప్తాడు, నేను నీకు 2 వరాలు ఇవ్వదలుచుకున్నాను, నువ్వు కోరుకో అమ్మా అంటే, నాకెందుకంటే వరము, చక్కటి రాజ్యము, మంచి భర్త, అక్క, మంచి కౌసల్య సుమిత్ర లాంటి అక్కలు ఉన్నారు, నాకు ఎటువంటి కోరిక ఇప్పుడు లేదు, ఎప్పుడైనా ఉంటే మాత్రం తప్పకుండా అడుగుతానని చెప్పేసి ఆవిడ చెప్పటం, ఆ విధంగా కైకేయి అంత గొప్పది అని చెప్పేసి మనకి తెలియజేస్తున్నాం ఇక్కడ. మరి కౌసల్య కైకేయికి ప్రాధాన్యత ఇచ్చి సగం పాత్రలో ఉన్నటువంటి పాయసం ఇచ్చి తను సగం తీసుకొని, అయ్యో సుమిత్రకు కూడా ఇవ్వాలి కదా మరి ఎట్లాగా అని మరో గిన్నె తెచ్చి సగం కైకేయి ఇచ్చింది, సగం కౌసల్య ఇచ్చింది. ఆ విధంగా కౌసల్యకి శ్రీరామచంద్రుల వారు జన్మించడం జరిగింది, కైకేయికి భరతుడు జన్మించడం జరిగింది. మరి సుమిత్రకి సౌమిత్రి అంటే లక్ష్మణ కుమారుడు జన్మించడం, శత్రుఘ్నుడు జన్మించడం అనేది జరిగింది. ఈ విధంగా నలుగురు పిల్లలు, పిల్లలే లేని తండ్రికి ఒకేసారి నలుగురు పిల్లలు పుట్టడం, ఆ నలుగురు కూడా ఏదో ఆశ్చర్యకరంగా నీలిమేఘ వర్ణంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు, బంగారు వర్ణంలో ఉన్నటువంటి లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు చూసి వీళ్ళు ఖచ్చితంగా కారణ జన్మలు చెప్పేసి వశిష్ఠ మహామునులు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, నీ యాగం సామాన్యమైన యాగం చేయలేదు, నువ్వు చాలా గొప్ప పుత్రుల్ని కన్నావు, నువ్వు ఈ పుత్రులు సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చారా అన్నట్టుగా అనిపించింది అని పెద్దలు జ్ఞానులు మహావిష్ణువు యొక్క అవతారమే శ్రీరాముడు అని, శేషపాన్పు లక్ష్మణుడని, శంఖము భరతుడని, గద శంఖము చక్రము వచ్చేసి శత్రుడు అని చెప్పేసి నలుగురు నాలుగుగా ఈ విధంగా వచ్చారు అని చెప్పేసి కూడా కథలుగా రామాయణంలో అయోధ్యలో ఉన్న ప్రజలందరూ చెప్పుకొని దేశమంతా కూడా చక్కటి సుపుత్రం కలగడం వల్ల నలుగురు పుత్రులకి చక్కటి నామకరణాలు చేయటానికి నామకరణం జరిగి అంతా కూడా వశిష్ఠ మహాముని ఆధ్వర్యంలో అద్భుతంగా దేశమంతా కూడా పండుగలతో వేడుకలతో దద్దరిల్లిపోయిందన్నమాట. ఆ విధంగా అయోధ్య సరయూ నది అనే నది యొక్క ఒడ్డులో ఉంటుంది. ఆ నది చుట్టూ కూడా పరివాహకం ఉంటుంది. ఆ సరయూ నది వల్లనే ఆ దేశమంతా కూడా సస్యశ్యామలంగా ఉండేదన్నమాట. ఆ విధంగా నలుగురు సంతానంతో ముగ్గురు భార్యలతో చక్కగా రాజు తన యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తూ ముందుకు సాగుతున్నాడు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ రెండవ ఎపిసోడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ గోపాల్ ఐ.